హలో అమ్మా, జాబ్లో జాయిన్ అయిపోయా. మధ్యలో ఫోన్లవి చేయకు, నేను ఈవినింగ్ వరకు బిజీ. నైట్ ఇంటికి వెళ్ళాక నేనే ఫోన్ చేస్తాలే. అది చెప్దామనే ఫోన్ చేశాను.
సరేరా సీను, మంచి ఇల్లు చూసుకున్నావా? మధ్య మధ్యలో నేను మీ నాన్న కూడా వస్తూ ఉంటాం కదా.
సరేలేమ్మా, 6 నెలలు పోయాకొద్దుగాన్లే. ఏమిటి తొందర? నిన్నటిదాకా మీతోనే ఉన్నాగా.
అచ్చం మీ తాత పోలికేరా నీది, వట్టి పిసినిగొట్టోడివి. సర్లేగాని మంచి వంట మనిషిని పెట్టుకో. నీకు బయట తిండి పడదుగా, మళ్ళీ ఆరోగ్యం పాడవుతుంది. ఇంకో మాట, నువ్వే వండుకునే పనులేమీ పెట్టుకోకు. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి రాత్రికి వస్తావు. ఈ విషయంలో డబ్బు ఆదా చేయాలని మాత్రం చూడకురా సీను. నేను వారంలో వచ్చి చూస్తా. వంట మనిషి లేకపోతే నేనే అక్కడ ఉండిపోతా, సరేనా?
ఆ సర్లే, ఫోన్ పెట్టేస్తున్నా. అమ్మో, అమ్మ అన్నంత పని చేస్తుంది. తను వస్తే రోజు చికెన్ తేరా మటన్ తేరా అంటూ నా నెల జీతం మొత్తం ఖాళీ చేసేస్తుంది. వంట మనిషిని పెట్టుకుంటేనే నయం.
ఆ విధంగా శ్రీనివాస్కి వేరే పట్నంలో ఉద్యోగం రావడంతో తన తల్లిదండ్రుల్ని విడిచి ఇంకో ఊరు రావాల్సి వచ్చింది. స్వతహాగా శ్రీనివాస్ చాలా పొదుపుగల వ్యక్తి. అవసరానికి మించి డబ్బు ఖర్చు పెట్టడు. వాళ్ళమ్మ ఎంత చెప్తున్నా వినకుండా తక్కువ ఖర్చుతో అయిపోతుందని ఊరి చివర చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. వంట మనిషిని పెట్టుకోవడం తనకి ఇష్టం లేకపోయినా వాళ్ళమ్మ గురించి ఆలోచించి తక్కువ డబ్బులకు ఎవరైనా దొరుకుతారా అని వెతికాడు.
ఒరే రాజు, నీకు తెలిసిన వంట మనుషులు ఎవరైనా ఉన్నారా?
ఆ, మా ఇంట్లో ఒక ఆంటీ వంట చేస్తుంది.
అవునా? నెలకి ఎంత తీసుకుంటారా?
మేం నలుగురు ఉంటాంరా, 5,000 తీసుకుంటారు.
వామ్మో, అంతే? మరి ఒక్కరికైతే ఎంత తీసుకుంటారో?
మొదట్లో నేనొక్కడనే ఉండేవాడిని, అప్పుడు 2,000 తీసుకున్నారు. ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఉంటున్నాం. వచ్చే నెల నుండి 6,000 ఇవ్వకపోతే చెయ్యనని చెప్పేసింది.
అంతకన్నా తక్కువకి ఎవరూ దొరకరా?
ఏమోరా, ఈ సిటీలో ఏదైనా ఎక్కువేరా.
2,000 వంట మనిషికిస్తే 7,000 అద్దె, 1,000 రూపాయలు పని మనిషికి. అలా చూసుకుంటే 10,000 నెలకి ఖర్చవుతుంది. అవి కాకుండా తినడానికి సరుకులకు మళ్ళీ ఎక్స్ట్రా. ఇలా అయితే సగం జీతం పైనే ఖర్చవుతుందని మనసులో లెక్కలు వేసుకున్నాడు శ్రీనివాస్. ఇంటి అద్దె పోను మిగిలిన వాటితో ఎంత వీలైతే అంత తక్కువ ఖర్చు పెట్టాలని నిశ్చయించుకున్నాడు. ఇతని గోల ఈ విధంగా ఉండగా ఇంకో పక్క ఒక పాతబడ్డ బిల్డింగ్లో రెండు దయ్యాలు మాట్లాడుకుంటున్నాయి.
లో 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 లో.
ఏవే అక్క, రాను రాను నీ వంటల్లో రుచి తగ్గిపోతుంది. పెద్దగా తినాలని అనిపించడం లేదు.
నేనింత కష్టపడి వండుతుంటే నువ్వు ఊరికే కూర్చొని తింటున్నావు, పైగా వంకలు పెడుతున్నావా? ఇలా అయితే నేను నీకు వండను, నువ్వే వండుకో.
నువ్వు వండకపోతే నేను వండుకోలేనా? ఏదో వండి పెడుతున్నావులే అని నా ఇంట్లో ఉండనిస్తున్నా, లేకపోతే నీ నోట్లో నుండి వచ్చే కంపుకి ఎప్పుడో తరిమేసేదాన్ని.
నన్నంత మాట అంటావా? అక్క అని పిలుస్తుంటే ఎంత ప్రేమ ఉందో అనుకున్నా. నీలాంటి దాని దగ్గర నేను కూడా ఉండను.
అలా ఆ దయ్యం కొత్త స్థావరం వెతుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సిటీ చివర్లో ఒక పాత ఇల్లు కనిపించింది. అక్కడ ఖాళీగా ఉంటే ఇక నా ఇల్లు అదే అనుకుంటూ ఆ ఇంటి లోపలికి వెళ్ళింది.
ఈ ఇంటికి పెయింట్లు వేయించమంటే పోనీ 1000 రూపాయలు అద్దె తగ్గించుకుని ఇమ్మన్నాడు ఆ ముసలోడు. నీళ్లు సరిగ్గా రావడం లేదు, ఫ్యాన్లు సరిగ్గా తిరగడం లేదని ఇంకో 1000 రూపాయలు తగ్గించేసి 5000 ఇస్తే సరిపోతుంది. మిగిలిన వాటికి ఒక 3000 ఖర్చు పెట్టుకున్నా పని మనిషికి 1000 రూపాయలు ఇచ్చినా మొత్తం 9000. ఇంకో 1000 రూపాయలే మిగులుతుంది. వంటకి 2000కి తక్కువ ఎవ్వరూ రావడం లేదు. మొత్తం ఖర్చు 10,000 అయిపోతే ఇంకో 10,000 సేవ్ చేయొచ్చని చూస్తుంటే కుదరడమే లేదు. మళ్ళీ ఇంకోసారి లెక్క పెడతాను. 1000 రూపాయలు, 5000, ఇంకా
ఆ విధంగా శ్రీనివాస్ లెక్క పెట్టుకుంటూ ఉండడం ఆ దయ్యం వింది. శ్రీనివాస్ వంట మనిషి కోసం వెతుకుతున్నాడని ఆ దయ్యం గ్రహించింది. ఎలా అయినా ఈ అవకాశం వదులుకోకుండా తనే వంట మనిషిలా వెళ్లాలనుకుంది.
ఇలా దయ్యం రూపంలో ఆ అబ్బాయి నన్ను చూశాడంటే భయపడి పారిపోతాడు. కానీ నాకు ఈ ఇల్లు బాగా నచ్చింది. అందుకే ఎలా అయినా ఇక్కడే ఉంటూ నాకు ఇష్టమైన వంట పని కూడా చేస్తాను.
ఏంటి ఈ టైంలో ఎవరొచ్చుంటారు? వస్తున్నా. ఎవరు ఎవరు మీరు?
బాబూ, వంట మనిషి కోసం వెతుకుతున్నారని తెలిసింది. అందరూ 2000కు తక్కువ చేయరు. నాకు ఒక్క 1000 రూపాయలు ఇస్తే చాలు.
ఇదేదో బాగుందే. తక్కువకి చేయడానికి మీకు అభ్యంతరం లేకపోతే నాకు అభ్యంతరం లేదు.
కానీ బాబూ, నాకు ఎవరూ లేరు. ఈ ఇంటి వెనక చాలా స్థలం ఉంది కదా, చిన్న గుడారం వేసుకుని ఉంటాను. అప్పుడు నాకు 500 ఇచ్చినా చాలు.
ఈవిడెవరో వెరిదాన్లా ఉంది. వెనకెలానో అన్నీ పొదలే. ఆ స్థలం నాకెందుకు పనికిరాదు. సరే అనేస్తా. ఇంతకన్నా తక్కువకి ఎవ్వరూ దొరకరు.
ఆ దెయ్యం ఆ విధంగా ఆ ఇంట్లో వంట పనికి చేరింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం. గర్భవతి దయ్యం. రాయపూరి అనే పల్లెటూరిలో కామాక్షి మరియు తన భర్త సింగన్న కాపురముంటున్నారు. వాళ్లకి పెళ్ళయి 5 ఏళ్లైనా పిల్లలు కలగలేదు. దాంతో కామాక్షిని వాళ్ళ అత్తామామ ఎప్పుడూ సూటిపోటి మాటలంటూ బాధ పెడుతూ ఉండేవారు. పిల్లల కోసం కామాక్షి మొక్కని దేవుడూ లేడు, నోచని నోమూ లేదు. అలా ఒకరోజు కామాక్షి అడవిలో ఉన్న వాళ్ల గుడికి మొక్కు తీర్చుకోవటానికి వెళ్ళింది. అక్కడ గుడి బయట ఒక స్వామీజీ,
అమ్మా కామాక్షి, నీ వేదన ఆ తల్లి చూసింది. నువ్వు త్వరలోనే గర్భం ధరిస్తావు. సంతోషంగా వెళ్ళమ్మా.
అని చెప్పాడు. ఇక తన జీవితంలో దుఃఖమంతా ముగిసిపోయిందని సంబరంగా ఇంటికి వెళ్ళింది. తన సంతోషమంతా ఒక్కసారిగా నీరుగారిపోయింది. తన భర్త సింగన్నకి వేరొక అమ్మాయినిచ్చి పెళ్లి జరిపించారు. అది చూసిన కామాక్షి నిర్ఘాంతపోయింది. తన తలరాతకి ఎవరినని ఏం లాభం అనుకుని మౌనంగా మనసులో రోదించింది. కొన్ని నెలలు గడిచాక కామాక్షి నెల తప్పింది. అది తెలిసి సింగన్న చాలా సంతోషించాడు. కామాక్షిని ప్రేమగా చూసుకోవటం రెండో భార్య పద్మ తట్టుకోలేకపోయింది. ఇది జీవితాంతం గొడ్రాలై ఉంటే నేను చాలా సంతోషించేదాన్ని. ఇప్పుడు దానికి పుట్టే పిల్లలే వారసులవుతారు. నాకు నా పిల్లలకు ఎప్పటికీ రెండో స్థానమే. అది నేను సహించలేను. అలా ఎప్పటికీ జరగకూడదు అని పద్మ ఈర్ష్యతో కామాక్షిని చంపాలనుకుంది. చాలాసార్లు ప్రయత్నించి విఫలమైంది. ఆఖరికి కామాక్షి 7 మాసాల గర్భవతిగా ఉన్నప్పుడు తనని బావి దగ్గర నీళ్లు చేదుతుంటే నీటిలోకి తోసేసింది. ఓరి దేవుడో, వామ్మో వామ్మో, ఎవరైనా తొందరగా రండి, కామాక్షక్క నూతిలో పడిపోయింది అని గట్టిగా కేకలు పెట్టేసరికే సింగన్న పరుగున వచ్చాడు. తను బావిలోకి దిగి కామాక్షిని బయటకు తీసుకొచ్చాడు. కాని అప్పటికే తను మరణించింది. ఎందుకంటే పద్మ తన భర్త ఇంట్లో లేనప్పుడే కామాక్షిని బావిలోకి తోసేసింది. తన భర్త ఇంటికి రావడం చూసి బావిలో పెద్ద రాయిని వేసి అప్పుడే కామాక్షి తన కళ్ల ముందే బావిలో దూకిందని చెప్పి అందరినీ నమ్మించింది. సింగన్న చుట్టుపక్కల వాళ్ల సాయంతో కామాక్షిని ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. కాని అప్పటికే తను చనిపోయి చాలా సమయం అవడంతో గర్భంలో బిడ్డ కూడా చనిపోయిందని డాక్టర్ చెప్పారు. అన్నీ తనే చేసి ఏం తెలియనట్టు, అక్కకి ఈ గతి పట్టడానికి కారణం నేనే. నన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే తను బతికేది. ఈరోజు ఇలా ఆత్మహత్య చేసుకునేది కాదు.
అని అందరి ఎదుట మొసలి కన్నీరు కార్చింది. ఆ మాటలకు సింగన్న ఇంకా కుమిలిపోయాడు. తన భార్య చావుకి కారణం తనేనంటూ దిగులుతో బెంగతో తాగుడికి అలవాటు పడ్డాడు. ఎన్నో ఏళ్లుగా తల్లి కావాలని పరితపిస్తున్న కామాక్షి ఆశ తీరక దయ్యమైంది. తనని తన బిడ్డని నిర్దాక్షిణ్యంగా చంపిన పద్మపై పగ తీర్చుకోవాలనుకుంది. వద్దు, వద్దు, నన్ను వదులు.
పద్మ, పద్మ, ఏమైంది నీకు? ఎందుకు అలా అరుస్తున్నావు?
కామాక్షి, అదే కామాక్షక్క దెయ్యమైంది. నన్ను చంపాలని చూస్తుంది.
తను నిన్నెందుకు చంపాలని చూస్తుంది?
అదే ఏంటంటే, నా వల్లే కదా మీరు తనకి దూరమయ్యారు. నేను మీ జీవితంలోకి రాకుండా ఉంటే తను మీరు కలిసి సుఖంగా ఉండేవారు. అందుకే నన్నే చంపాలనుకుంటుంది.
అలా అయితే తను ముందు చంపాల్సింది నన్ను. నేనే కదా తనని మోసం చేశాను. నా చేతులారా నా కామాక్షిని చంపుకున్నాను.
సింగన్న బాధను కల్లారా చూసిన కామాక్షి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని పద్మను ఎలా అయినా చంపాలనుకుంది. పద్మ కామాక్షి తనను బ్రతకనివ్వదని, ఎప్పటికైనా తనని వెంటాడుతూనే ఉంటుందని గ్రహించి క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడిని తీసుకొచ్చి కామాక్షి ఆత్మను బంధించింది. ఆ ఆత్మను కూడా అదే బావిలో బంధించి ఆ బావిని శాశ్వతంగా మూయించింది. ఈ బావి తెరిచి ఉన్నంత వరకు మీరు అక్క ఆలోచనలతోనే ఉంటారు. అక్క ఎలానూ మనకి దూరం అయిపోయింది. మనం సంతోషంగా లేకపోతే తన చావుకి తన త్యాగానికి అర్థమేముంటుంది? ఆ విధంగా భర్తకి మాయమాటలు చెప్పి తన మనసుని పూర్తిగా తన వైపు తిప్పుకుంది. ఆ విధంగా 2 సంవత్సరాలు గడిచాయి. పద్మ నెల తప్పింది. ఆ ఏడు వరదలు వచ్చి నదులు కాలువలు పొర్లాయి. బావిలో నీరు కూడా ఉప్పొంగింది. బావికి ఉన్న చెక్క తలుపులు కూడా విరిగిపోయాయి. సీసాలో బంధించబడి ఉన్న కామాక్షి ఆత్మ వరద దాటికి సీసా పగిలి బయటపడింది. ఒసే పద్మ, నన్ను నాలో ఉన్న పసి ప్రాణాన్ని లోకాన్ని చూడకముందే నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నావు. నీలాంటి రాక్షసులకి ఈ లోకంలో బ్రతికే అర్హతే లేదు. నిన్ను చంపందే నా ఆత్మకి శాంతి లేదు. వస్తున్నా, నీ దగ్గరకే వస్తున్నా. కామాక్షి ఆత్మను బంధించిన కొన్ని రోజులకే పద్మ సింగన్నని తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోయింది. ఇప్పుడు కామాక్షి తనని వెతుక్కుంటూ తను ఉన్న చోటికి వెళ్ళింది.
పద్మ, పద్మ, నీకెన్నిసార్లు చెప్పాను నీళ్లు నేనే తోడి పెడతానని. నువ్వేవైనా వట్టి మనిషివా? పద లోపలికి పద.
అంటూ తనని లోపలికి తీసుకెళ్తాడు. అది చూసిన కామాక్షి చాలా దుఃఖపడుతుంది. తనకి చెందాల్సిన ప్రేమ తనకి కాకుండా దూరమైందని ఏడుస్తుంది. ఇంతలో పద్మ గుమ్మం తన్నుకుని ముందుకు పడిపోతుంది. అమ్మా, అమ్మా, నొప్పి, ఏవండి, పొట్టలో చాలా నొప్పి అంటూ పద్మ విలవిలలాడుతూ ఉంటుంది. సింగన్న కంగారుగా వెళ్ళి ఆ ఊరి మంత్రసానిని తీసుకుని వస్తాడు. ఆమె పద్మను పూర్తిగా పరిశీలించి బిడ్డ ప్రాణం పోయిందని, పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్తే తప్ప తల్లి కూడా బ్రతకదని చెప్తుంది. ఇదంతా కామాక్షి చూస్తూనే ఉంది. తనకి గర్భం ప్రసాదించిన తన ఇష్టదైవాన్ని తలుచుకుని, తల్లి, మీరు నా కడుపులో ఉంచిన పసి ప్రాణం ఇంకా నా గర్భంలో కదులుతూనే ఉంది. తన ఆత్మకైనా విముక్తి కలిగించండి, తన తండ్రి వద్దకు చేర్చండి అంటూ ప్రాధేయపడింది. పద్మని ఆసుపత్రికి తీసుకువెళ్లాడు సింగన్న. డాక్టర్ పద్మను పూర్తిగా పరీక్షించింది. తన గర్భంలో శిశువు ప్రాణంతోనే ఉందని చెప్పింది. కాని ఆ ప్రాణం కామాక్షి బిడ్డదని పద్మకి కూడా తెలీదు. డాక్టర్ ఆపరేషన్ చేసి తల్లి బిడ్డను వేరు చేశారు. తల్లికి తన బిడ్డ పట్ల ఉండే ప్రేమ అమరమైంది. కామాక్షి తన బిడ్డను చూసుకుంటూ తన పగని మర్చిపోయింది. తన కొడుకు కోసం పద్మని క్షమించింది. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు జీవితాలనే నాశనం చేస్తాయి. సింగన్న నిర్ణయానికి కామాక్షి జీవితం బలైంది. బిడ్డ కావాలనుకున్నాడే గాని భార్యని కోల్పోతున్నానని గ్రహించలేకపోయాడు. ఒక ఒరలో రెండు కత్తులు ఇమడలేవని తెలుసుకోలేకపోయాడు.